రాష్ట్రం అనే పొలంలో ఈ ఐదేళ్లలో సంస్కరణలు అనే విత్తనాలు వేశామన్నారు సీఎం జగన్. ఈ విత్తనాలన్నీ పదిహేనేళ్లలో వృక్షాలవుతాయని, తద్వారా ప్రజల జీవితాలు మారుస్తాయని రేపల్లె సభలో చెప్పారు. ఈ సంస్కరణలతో రాష్ట్రంలో పేదరికం మాయమవుతుందన్నారు జగన్.
రాష్ట్రమనే ఈ పొలంలో ఈ గడగడా చెప్పిన ఈ స్కీములు, చేసిన మార్పులు, చేసిన సంస్కరణలు, తీసుకువచ్చిన విప్లవాలు, ఇవే విత్తనాలతో, వీటినే విత్తనాలుగా మన రాష్ట్రంలో ఇంటింటా అభివృద్ధి, సంక్షేమం, సంతోషం, మంచి భవిష్యత్ అనే మొక్కల్ని మంచి భవిష్యత్ అనే మొక్కల్ని నాటాడు మీ బిడ్డ. ఇప్పటి ఇప్పటికీ ఇవాళటికి ఐదు సంవత్సరాలు అయిపోయింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఈ ప్రతి ఇంట్లో నాటిన ఈ మొక్కలు, ఈ ప్రతి గ్రామంలో నాటిన ఈ మొక్కలు, ప్రతి పట్టణంలో నాటిన ఈ మొక్కలు, ప్రతి సామాజిక వర్గంలో నాటిన ఈ మొక్కలు ఐదేళ్లుగా పెరుగుతూ ఈరోజు ఐదేళ్లుగా పెరుగుతూ వస్తూ ఉన్నాయి. నేను ఇక్కడే మీ అందరినీ కూడా ఆలోచన చేస్తా ఉన్నా. ఈరోజు జగన్ అనే మీ రైతు, జగన్ అనే మీ బిడ్డ, జగన్ అనే మీ అన్న రాష్ట్రమనే పంట పొలంలో వేసిన ఈ విత్తనాలన్నీ వేసిన ఈ విత్తనాలన్నీ మరో పదహైదు సంవత్సరాలలో వృక్షాలు అవుతాయి. మరో పదహైదు సంవత్సరాలలో వృక్షాలు అవుతాయి. పదహైదు సంవత్సరాల తర్వాత ఆ పిల్లలు ఆ క్వాలిటీ చదువులతో బయటకు వస్తారు. ఆ అభివృద్ధితో అవి మహావృక్షాలుగా అవుతాయి. బ్రతుకులు మారుతాయి, తలరాతలు మారుతాయి, పేదరికం అన్నది మటుమాయమైపోతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాడు మీ బిడ్డ.
జగన్ రోడ్ షోలు, సభలకు జనం పోటెత్తుతున్నారు. ఇవాళ రేపల్లెలో కూడా ప్రజలు విపరీతంగా పోటెత్తారు. మేమంతా సిద్ధం సభల్లో కానీ, ఇప్పటి బస్సు యాత్రలో కానీ జగన్ తన ప్రసంగాల్లో ప్రజల్ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రసంగిస్తున్నారు. సంక్షేమ పథకాలు అందాయా లేదా, అభివృద్ధి జరిగిందా లేదా, పేదల కుటుంబాలకు మంచి జరిగిందా లేదా అంటూ ప్రజల నుంచే సమాధానం రాబడుతూ ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నారు. పబ్లిక్ మీటింగ్కి వచ్చిన వారి నుంచి ఈ తరహా ప్రశ్నలకు భారీ స్పందన వస్తోంది. జగన్ కి మద్దతుగా చేతులెత్తి జైకొడుతున్నారు జనం.